కురవిలో కొలువైనటువంటి భద్రకాళి సమేత వీరభద్రేంద్ర స్వామి దేవాలయం. ఈ దేవాలయం వరంగల్ జిల్లాకు సుమారుగా వంద కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అదేవిధంగా Mahabubabad జిల్లా నుండి తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ కోరిన కోరికలు భక్తులకు నెరవేరుతూ ఉంటాయి. అదేవిధంగా భక్తులు కూడా తాము కోరిన కోరికలు నెరవేరడంతో స్వామివారికి తమ మొక్కులు చెల్లించుకుంటూ ఈ దేవాలయం ఎప్పుడూ కూడా భక్తులతో విరాజిల్లుతూ ఉంటుంది. మరి ఆ దేవాలయం ఏంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పదండి కురవికి.
భూతప్రేత పిశాచగణాలు, శాకిని డాకిని కామిని వంటి ప్రమథగణ పిశాచాలు ఈ దేవుని ఆధీనంలో ఉంటాయి. ఆ దేవుడే kuravi veerabhadra swamy. వరంగల్ జిల్లా కేంద్రం నుండి సుమారు తొంభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ప్రస్తుతం Mahabubabad జిల్లా కేంద్రం నుండి తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఈ దేవాలయం ఉంటుంది. ఈ దేవాలయం వెళ్ళడానికి వరంగల్ నుండి రైలు మార్గం మరియు బస్సు మార్గం ఉన్నాయి. Mahabubabad కేంద్రం నుండి ఆర్టీసీ బస్సు సౌకర్యంతో పాటుగా ప్రైవేటు వాహనాలు కూడా అందుబాటులో ఉంటాయి. ఇక ఈ దేవాలయం గురించి తెలుసుకోవాలంటే ఈ దేవాలయం క్రీస్తు శకం ఎనిమిది వందల యాభై ప్రాంతంలో వేంగి రాజధానిగా చేసుకుని చాళుక్యుల సామంతులైన రాష్ట్రకూట రాజైన భీమరాజు ఈ ప్రాంతాన్ని అనగా kuravi నగరాన్ని రాజధానిగా చేసుకుని పాలించేవారు. ఆ కాలంలోనే ఈ veerabhadra swamy ఆలయం నిర్మించినట్టుగా చరిత్ర తెలుపుతుంది. kuravi అనగా గోరింటాకు లేదా ఎరుపు అని అర్థం. నగరమును రాజధానిగా చేసుకుని పాలించుచున్న కాలములో శ్రీ వీరభద్రస్వామివారి ఆలయం నిర్మించినట్టుగా చారిత్రక ప్రతీతి. అనంతరం కాకతీయుల తొలి స్వతంత్ర రాజైన ఒకటవ బేతరాజు, అనంతరం రెండవ బేతరాజు ఈ నగరాన్ని పరిపాలించారు. ఈ నగరానికి ఆనుకుని ఒక పెద్ద తటాకాన్ని కూడా తవ్వించినట్లు చారిత్రక ఆధారాల ద్వారా తెలుస్తోంది.
స్వామి చెప్పండి, స్వామివారు ఇక్కడ వెలిసి ఎలాంటి కోరికలు తీరుస్తుంటారు? అసలు ఈ స్థల పురాణం ఏంటి?
శ్రీ గురుభ్యో నమః. భద్రకాళి సమేత వీరభద్రస్వామినే నమః. శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామి వారి దేవాలయం kuravi గ్రామం, మండలం Mahabubabad జిల్లాలో యావత్ తెలంగాణలోనే కాకుండా యావత్ భారతదేశంలో ప్రసిద్ధిగాంచినటువంటి యొక్క kuravi శైవ క్షేత్రం. ఈ యొక్క క్షేత్రాన్ని ఎనిమిది వందల యాభై సంవత్సరంలో స్వామిని తూర్పు చాళుక్యులైనటువంటి చాళుక్య భీమరాజు సామంతరాజు యొక్క ఆలయాన్ని నిర్మించినట్లుగా చరిత్ర చెప్తోంది. ఆ తదనంతరం ఆ స్వామివారి యొక్క ఆలయాన్ని కాకతీయులు ఒకటో బేతరాజు, రెండవ బేతరాజు జీర్ణోద్ధరణ చేసినట్లుగా వారికి గుర్తులుగా ఈ స్వామివారి దేవాలయంలోనే పంచలింగాలను స్థాపించి దీన్ని పంచలింగ క్షేత్రంగా రూపుదిద్దినట్లు, ఆ తర్వాత ప్రతాపరుద్రుడు చెరువు దవ్వించినట్లు, రుద్రమాదేవి తరచూ స్వామివారిని దర్శించుకోని పోయినట్లు చరిత్ర ఉన్నది.
ఈ kuravi veerabhadra swamy సకల శక్తుల మూర్తి అని, వరప్రదాత అని ఈ veerabhadra swamy దేవాలయంలో పడమట ముఖుడై ఉన్నాడు. అనగా పడమర దిక్కున ముఖముందని అర్థం. అలాగే అవతారంలో పది చేతులతో త్రినేత్రుడై రౌద్రరూపంతో ఉంటాడు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థః ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఇక్కడ kuravi శ్రీ భద్రకాళి సమేత వీరభద్రేశ్వర స్వామివారి దేవస్థానం. ఈ దేవస్థానం ఈ దేవస్థానంలో స్వామివారు శివమహాపురాణంలో ఏ విధంగా అయితే వీరభద్రస్వామి వారి యొక్క ఉద్భవం గురించినటువంటి వర్ణన ఏ విధంగా అయితే ఉన్నదో ఆ విధంగానే ఇక్కడ స్వామివారు దశభుజాలతోటి దశ ఆయుధాలని కూడా ధరించి యుద్ధవీరుడిలాగా యుద్ధ కవచాన్ని ధరించి సర్వాయుధాలని కూడా పట్టుకుని ఇక్కడ దర్శనమిస్తూ ఉన్నారన్నమాట. అదేవిధంగా స్వామివారి పక్కనే భద్రకాళి అమ్మవారు కూడా మనకి దర్శనమిస్తూ ఉన్నారు. ఉభయులు కూడా స్వామివారు అమ్మవారు ఇద్దరు కూడా ప్రతినిత్యము ప్రాతకాలం నుంచి శైవాగమోక్త ప్రకారంగా ప్రాతకాలం నిద్ర మేల్కొల్పుట నుంచి మొదలుకొని అభిషేకాలు ఇత్యాది కార్యక్రమాలు ఇవన్నీ కూడా, కళ్యాణం కూడా భక్తోత్సవ కళ్యాణం కూడా నడుస్తుంది. రథసేవ ఇత్యాది సేవలన్నీ కూడా నడుస్తాయి. సాయంకాలం విశేషంగా ప్రదోషకాలంలో ప్రదోషకాల పూజ అంతా కూడా నిర్వహించి మంత్రపుష్పంతో స్వామివారిని సేవించుకుని తర్వాత పౌళింపు సేవ చేయడం అనేది జరుగుతుందన్నమాట. ఇదంతా కూడా శైవాగమోక్తంగా ఈ దేవాలయంలో అనాదిగా ఈ సంప్రదాయం అంతా కూడా నడుస్తూ వస్తున్నది.
ఇక దక్షిణ హస్తాలలో ఒక హస్తంలో ఖడ్గం, రెండవ హస్తంలో త్రిశూలం, మూడవ హస్తంలో పుష్పం, నాలుగవ హస్తంలో గద మరియు ఐదవ హస్తంలో దండము కలిగి ఉంటాడు. వామహస్తమందు ఒకటవ హస్తంలో డమరుకం, రెండవ హస్తంలో సర్పం, మూడవ హస్తంలో విల్లు, నాలుగవ హస్తంలో బాణం మరియు ఐదవ హస్తంలో ముద్దుగారము ధరించి భక్తుల పాలిట కల్పతరువుగా, పిలిచినా పలికే దైవంగా వెలుగొందుతున్నాడు.
ప్రత్యేకంగా విశేషంగా పూజలు ఎప్పుడెప్పుడు జరుగుతుంటాయి?
విశేషంగా పూజలన్నీ కూడా ఇక్కడ విశేషించి జరిగేటువంటి పూజలు బ్రహ్మోత్సవాలు. అవి శివరాత్రి, మహాశివరాత్రి పురస్కరించుకొని ముందు రోజు నుంచి ప్రారంభమై పదహారు రోజుల పాటు విశేషంగా మహావైభవోపేతంగా నిర్వహిస్తారు. ఆ తర్వాత కార్తీక మాసంలో విశేషించి ఆ నెల రోజుల పాటు శివాలయం కాబట్టి శైవక్షేత్రంలో విశేషమైనటువంటి పూజాధికారులు నిర్వహిస్తారు. ఆ తర్వాత మాస ప్రతి మాస శివరాత్రికి బిల్వార్చన కార్యక్రమం ఉంటుంది. ఇంకా రోజువారీగా స్వామివారికి అభిషేకాదులు, తర్వాత అన్నపూజలు, పక్కనే స్వామివారు ఆ స్వామి చంద్రమౌళీశ్వర స్వామివారికి అన్నపూజలు, ఆ తర్వాత స్వామివారికి కళ్యాణోత్సవాలు, కోడెను కట్టడం, అలాగే స్వామివారికి ఏవైనా మొక్కుబడులు ఉంటే ఆ మొక్కుబడి సేవలు చేయించుకోవడం, స్వామివారిని పల్లకీ సేవ ఉంటుంది, రథసేవ ఉంటుంది. అలాగే కాకుండా స్వామివారికి విశేషించి చేసేటువంటి భక్తులు ఎవరైనా ఉంటే మహాన్యాసపూర్వకంగా ఏకాదశ రుద్ర వారాభిషేకాలు కూడా జరుగుతుంటాయి. అలాగే ఏ పూజ చేసినా మనం అనుకునేటువంటి కోరికలు నెరవేరుతాయి కాబట్టి విశేషించి ఇక్కడ ఈ భక్తులంతా కూడా విచ్చేసి స్వామివారిని సేవించి తరిస్తున్నారు. అందుకే క్రమం తప్పకుండా వచ్చినటువంటి వాళ్ళకి స్వామివారి అండదండతో వారి వ్యాపారం కానీ, వ్యవసాయం కానీ, ఆరోగ్యం కానీ సమస్తమైనటువంటి చిత్తలన్నీ కూడా దూరం అయిపోయి వాళ్ళ సకల కోరికలను నెరవేరుతాయని ఆ స్వామివారి యొక్క మంగళాశాసనాలు.
ఈ భూమండలంలో సమస్తములైనటువంటి భూతప్రేత పిశాచగణాలు, శాకిని, డాకిని, కామిని వంటి ప్రమథగణ పిశాచాలు ఈయన ఆధీనంలోనే ఉంటాయి. రుద్రగణాలు ఈయన్ను సేవిస్తాయి. భక్తులకు విపత్కర సమయంలో దిక్కుతోచని పరిస్థితుల్లో భక్తులను ఆదుకునే పరమ భోళామూర్తి. సమస్త క్షుద్రగణాలకు వీరభద్రుడు అంటేనే పరమభయం. స్వామిని తలచిన వారికి, సేవించిన వారికి పిశాచ బాధలు, సర్వదోషాలు, క్షుద్రశక్తులు దరిచేరకుండా ఉంటాయి.
ఇది దట్టమైన అడవి ప్రాంతం కావడం మూలాన కారడవి కారడవి పోయి కురువైపోయింది ఈ యొక్క క్షేత్రం. ఈ క్షేత్రంలో స్వామివారు పూర్వం ఒక్కడే ఉండేది. స్వామివారిని సేవించినటువంటి భక్తులంతా కూడా ఎక్కువగా ఆరోగ్యపర సమస్యలతోని గ్రహపీడితులైనటువంటి వాళ్ళు, గాలి ధూళి చోకిన వాళ్ళు మాత్రమే వచ్చేది. అయితే వచ్చినటువంటి వాళ్ళు ఆ స్వామిని చూసి చూడగానే వాళ్ళు చేసినటువంటి చిన్నతనం నుంచి చేసినటువంటి తప్పులన్నీ కూడా స్వయంగా ప్రకటించుకునేదట. ఆ తర్వాత ఆ కొన్ని కొన్ని పెద్ద పెద్ద సంసారాలు ఈ కారణం చేత విడిపోవటం వల్ల స్వామివారిని శాంతింపజేయటానికై భద్రకాళి అమ్మవారిని పక్కన చేర్చి ప్రతిష్ఠ గావించినారు. ఆ తదనంతరం నుంచి స్వామివారు అమ్మవారు కొలువై స్వామివారి యొక్క క్షేత్రంలో బ్రహ్మోత్సవాలు కూడా ప్రారంభమైనాయి. అప్పటి నుంచి కూడా వచ్చినటువంటి భక్తుల కోరికలన్నీ కూడా నెరవేరుతున్నాయి.
ఇక స్వామివారి కుడివైపున సమీప దూరంలో విజయగణపతి వెలిశాడు. స్వామివారి పాదముల కింద నందీశ్వరుడు స్వామివారి వాహనంగా వెలిసి ఉన్నారు. ఇక స్వామివారి ఎడమవైపున చతుర్భుజములు కలిగిన శ్రీ భద్రకాళి అమ్మవారు వెలిశారు. ఈ అమ్మవారు స్వయంభూగా వెలిసి భక్తుల కోరికలు తీరుస్తూ ఆ స్వామివారిని శాంతింపజేస్తూ ఉంటారని భక్తుల ప్రగాఢ నమ్మకం. ఈ క్షేత్రంలో ప్రత్యేకించి భక్తులు కోరిన కోరికలు నెరవేరుతే ఆ స్వామివారికి వారు మొక్కిన మొక్కులను తీర్చుకుంటారు. చాలామంది ఆ స్వామికి కోరమీసాలు చేయించి సమర్పించుకుంటారు.
దాదాపు నేను యాభై సంవత్సరాల నుంచి వస్తున్నాను. మా ఫస్ట్ మాది శనిపురం విలేజ్ ఉండే, ఇప్పుడు ప్రస్తుతం Mahabubabad మున్సిపాలిటీలో ఉంటున్నా. నేను మున్సిపల్ వైస్ చైర్మన్గా పనిచేస్తున్నా. ఈ ప్రాంతంలో దాదాపు గిరిజనులు గిరిజనులు బడుగు బలహీన వర్గాలు ఎక్కువ శాతం ఈ ప్రాంతంలో నివసిస్తారు. కొరివీరన్న అంటే కోరిన వరాలు ఇచ్చే కొరివీరభద్రుడు అనే ఒక మంచి పేరుంది. దానికి పంతొమ్మిది వందల సారీ మన రెండు వేల మూడు మూడు సంవత్సరంలో అప్పుడు కేసీఆర్ గారిని మేము ప్రప్రథంగా ఇక్కడికి తీసుకొని రావడం జరిగింది. అప్పుడు ముఖ్యమంత్రి కేసీఆర్ అప్పుడు మా తెలంగాణ రాష్ట్ర సమితి అధ్యక్షునిగా ఉన్నప్పుడు తీసుకొచ్చినప్పుడు కొరివీరభద్రుడిని కోరుకుంటే కోరికలు నెరవేరుతాయని అప్పుడు వారికి చెప్పడం జరిగింది. అప్పుడు వారు దాన్ని ఎమ్మటే ఆ కొరివీరభద్రుని దగ్గరికి వచ్చి నేను సంఘ వెంకన్న మిగతా మిత్రులందరం కలిసి పూజ చేయించినప్పుడు కోరుకున్నారు. వారు తెలంగాణ వస్తే మీకు కోరమిసాలు చేపిస్తా అని కొరివీరభద్రుని కోరుకోవడం జరిగింది. దాని తర్వాత ముఖ్యమంత్రి అయిన తెలంగాణ వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇక్కడికి వచ్చి కోరమిసాలు కూడా చెల్లించుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ ప్రాంతంలో ఎక్కువ శాతం గిరిజనులు ఉంటారు. వాళ్ళందరూ కూడా కోరిన వరాలు ఇచ్చే కొరివీరన్న అనే ఒక మహాభక్తితోటి వాస్తవంగా మేము కూడా నెల నెల రోజులు కానీ పదిహేను రోజులకు ఒకసారి వస్తుంటాం. దాదాపు యాభై సంవత్సరాలు, నాకు డెబ్బై సంవత్సరాలు ఉంటాయి. యాభై సంవత్సరాల నుంచి కూడా మేము మా కుటుంబం మొత్తం సమేతంగా ఈ కొరివీరభద్రుని కోరుకుంటుంటాం.
సూర్యాపేట జిల్లా నుండి మేము గత ఇరవై సంవత్సరాల నుండి ఒక బంధువుల ద్వారా వచ్చాము. ఇక్కడికి వచ్చినంతసేపు చాలా veerabhadra swamy చాలా ప్రశాంతంగా మాకు కావాల్సిన కోరికలన్నీ తీర్చుకుంటూ మా ఫ్యామిలీ ఒక దయతో చూస్తున్నాడు. మరి మా మాకు మా పాప ఇక్కడే పుట్టింది, మా పాప మ్యారేజ్ కూడా అయింది. మళ్ళీ మా పాపను మా అల్లుని కూడా ఇక్కడ తీసుకొచ్చి ఇదే ఈ వీరభద్ర స్వామి సమక్షంలో వారికి కూడా సంతానం అందాలని చెప్పి మేము గత ఇరవై సంవత్సరాల నుండి కూడా ప్రతి ఎండాకాలం ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకుంటాం.
చెప్పండి సార్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి?
మేము కృష్ణా జిల్లా, ఆంధ్రప్రదేశ్, ఆంధ్ర రాష్ట్రం నుంచి కృష్ణా జిల్లా పోరంకి గ్రామం నుంచి వచ్చామండి. నా వయసు ఇప్పుడు ఎనభై సంవత్సరాలు. నేను ఐదు సంవత్సరాలు వచ్చినప్పటి నుంచి మా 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 అమ్మగారు తీసుకో ఈ గుడికి రావటం ఉంది. డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి నేను వస్తున్నాను. ఒకే నుంచి ప్రతి సంవత్సరం వచ్చి స్వామివారిని దర్శించుకుని పూజలు చేసి అభిషేకం చేయించుకుని వెళ్తామండి. ఇప్పుడు ఈ రోజున స్వామివారికి వెండి పళ్ళు, హారతి పళ్ళు కానుకిచ్చి స్వామివారికి పూర్ణాభిషేకం చేయిస్తున్నామండి. ఇప్పుడు
అంటే మీరు కోరిన కోరికలు నెరవేరాయా?
స్వామిగారి నా మీద నమ్మకం అండి. ఇది మా మనసుకి నమ్మ నెరవేర్చనే నమ్ముతున్నాం. స్వామివారి మీద నమ్మకంతో నా వయసు ఇప్పుడు డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి నేను రావటం జరుగుతుంది. అంత పూర్వీకులు మా అమ్మగారు, మా అమ్మమ్మ గారు వాళ్ళందరూ ఇంకా వస్తానే ఉండేవాళ్ళు. నాలుగైదు సంవత్సరాలు నాలుగైదు వందల సంవత్సరాల నుంచి వస్తున్నారు మా వాళ్ళు కృష్ణా జిల్లా నుంచి.
ముఖ్యంగా ఇక్కడ భక్తుల ప్రగాఢ నమ్మకం ఏమిటంటే, తడిబట్టలతో స్వామివారికి ప్రదక్షిణ చేసిన అనంతరం ఆ స్వామివారిని వరం పడితే స్వామివారు కలలో కనిపించి వారి కోరికలు తీరుస్తాడని చాలామంది భక్తులు ఇక్కడ నమ్ముతూ ఉంటారు. వాటిని అనుసరిస్తూ ఉంటారు. వరం పట్టి దేవాలయ ప్రాంగణంలో సాష్టాంగ ప్రణామంతో పడుకుని ఉంటారు. అలా పడుకుని ఉన్నవారికి ఆ భగవంతుడు కలలో దర్శనమిచ్చి వారి కోరికలు నెరవేరుతాయని చెప్పే వరకు వారు అలాగే ఉంటూ ఉంటారు. ముఖ్యంగా పిల్లలు కానివారు, వివిధ మానసిక బాధలు పడుతున్నవారు ఇలా వరం పట్టి ఆ స్వామిని కోరికలు కోరుతూ ఉంటారు. ఆ కోరిన కోరికలు నెరవేరిన అనంతరం ఆ స్వామివారికి తలనీలాలు సమర్పించుకుని వారు మొక్కిన మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు.
చూసుకున్నట్టయితే దేవాలయ ప్రాంగణంలో సాష్టాంగ ప్రణామం చేస్తూ కొంతమంది వరాలు పడుతున్నారు. మరి వారికి ఏంటి అసలు ఆ మొక్కులు ఏంటి అనే అంశాలతో కొంతమంది భక్తులు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి అమ్మా, ఇక్కడ వారు ఏం చేస్తున్నారు ఏంటి?
నమస్తే అండి, ఎస్ సిక్స్ ఛానల్కి. ఇక్కడ భక్తులు సంతానం లేని వాళ్ళు, ఏదైనా జాబ్ రావాలనుకునే వాళ్ళు, సంతానం ముఖ్యంగా అయితే సంతానం కోసము నైట్ నుంచి ఇట్లా పడుకుంటారండి. ప్రదక్షిణ చేసి దీక్ష పడతారు. తడి బట్టలతో దీక్ష పట్టి పడితే మొక్కులు తీరుతాయండి. జాబ్ జాబ్ కావాలంటే జాబ్ వస్తుంది, పిల్లలు కావాలంటే పిల్లలు అవుతారు. ఆ పర్పస్ మీదే ఇక్కడ పడుకుంటారండి.
అంటే ఇలా ఎంతసేపు పడుకుంటారు?
ఒక వన్ డే అంతా పడుకుంటారండి. ట్వంటీ ఫోర్ అవర్స్ పడుకుంటే దేవుడు కల్లోకి వస్తే వాళ్ళకి లేచేస్తారు.
భక్తులు కోరిన కోరికలు తీర్చే కొంగుబంగారంలాంటి దేవుడని నమ్ముతూ ఉంటారు. ఈ స్వామివారు కోరమీసాలతో ఉగ్రరూపంతో ఉండడంతో స్వామివారిని శాంతింపజేసేందుకు స్వామివారి ఎడమ పక్కన భద్రకాళి అమ్మవారిని ప్రతిష్ఠింపజేశారు. అప్పట్నుంచి స్వామివారు శాంతియుతులై ఉన్నట్టుగా చెబుతున్నారు. అంతేకాకుండా భక్తులు అమ్మవారిని వరాలు కోరుకుంటారు కాబట్టి ఇలా ఉండలేక అదే దేవాలయ ప్రాంగణంలో అమ్మవారు స్వయంగా వెలిశారని, అక్కడ కూడా భక్తులు అమ్మవారికి ఒడిబియ్యంతో పాటుగా మొక్కులు చెల్లించుకుని అమ్మవారికి కల్లుశాఖ, బెల్లం శాఖ, కోడి, యాటలాంటి వాటితో మొక్కులు చెల్లించుకుంటూ ఉంటారు.
మరి ఇక్కడ అమ్మవారికి భక్తులు ఓడి బియ్యం సమర్పించుకుంటున్నారు. మరి వారిని అడిగి తెలుసుకుందాం మరిన్ని విశేషాలు. చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి, అమ్మవారికి ఎందుకు ఓడి బియ్యం సమర్పించుకున్నారు?
మీకు మేము హైదరాబాద్ నుంచి వచ్చామండి. నేను హైదరాబాద్ జిల్లా మండలిలో డీజీఎంగా పనిచేస్తున్నాను. నాకు ఫస్ట్ బాబు, నెక్స్ట్ పాప పుట్టింది. మాకు మ్యారేజ్ అయినప్పుడు కూడా ఇక్కడ కురవికి వచ్చి కళ్యాణం చేసుకున్నాము. మాకంతా శుభం జరిగింది. తర్వాత బాబుకి మరియు పాప కూడా ఇక్కడే మొక్కుకొని ఏటను కోసుకొని వడిబియ్యం సమర్పించుకున్నాము. ఇక్కడ మొక్కున్న ప్రతి భక్తులు వారు తమ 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 కోరికలు నెరవేర్చడానికి ఎంతో దూరం నుంచి కూడా వచ్చి తల్లికి మొక్కులు నెరవేరుస్తున్నారు. ఇక్కడ మేము వచ్చిన ప్రతిసారి మాకు అంతా శుభమే జరుగుతుంది. మేము ఇక్కడ రావడం చాలా సంతోషంగా భావిస్తున్నాం.
ఓడి బియ్యం అని సమర్పించుకున్నారు కదా, మీరు ఎప్పటి నుంచి వస్తుంటారు ఏంటి?
మాది మిర్యాలగూడ అండి. మాది మిర్యాలగూడ. త్రీ ఇయర్స్ని మూడు సార్లు అయింది ఇప్పటికి వచ్చి. అయితే ఇంకా మా చిన్న కోడలు వాళ్ళది పక్కనే ఊరు, అందుకని వాళ్ళు ఇక్కడే మొక్కుకున్నారు, మేము కూడా వచ్చామండి. అంత మంచిగానే ఉందండి. మనోడు మనవరాలు పుట్టారు మాకు. మా బాబు జాబు, మా కోడలు జాబు, మా అబ్బాయికి జాబు, అంతా బాగానే ఉన్నాను.
అమ్మవారు అంటే ఎప్పుడు ఏ కోరిక కోరినా తీరుస్తుంది. అందుకే సంతోషంగా ఓడి బియ్యము, చీరే, సారే అన్నీ సమర్పించుకుంటాను. పిల్లలను శాంతంగా ఉంచుతుంది. అన్ని విధాల కుటుంబ విషయాలలో ఏ మొక్కు మొక్కిన కోరికన కోరిన కోరికలన్నీ నెరవేర్చుతుంది. అందుకే ఎప్పుడు ఆ తల్లికి ప్రతి ఐదేళ్ళకు రెండేళ్లకు మొక్కు తీర్చుకున్నప్పుడు తీర్చుకుంటాం ఓడి బియ్యం పోసి.
kuravi veerabhadra swamy అంటేనే కోరిన కోరికలు తీరుస్తాడని ఇక్కడ భక్తులకు ప్రగాఢ నమ్మకం. ఒక్క వరంగల్ జిల్లా నుండే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఈ దేవాలయానికి చేరుకుని భక్తులు వారి మొక్కులు చెల్లించుకుంటూ ఉంటారు. ఈ దేవాలయ ప్రాంగణం కూడా ఎంతో సర్వాంగ సుందరంగా అలంకరించబడి ఉంది.
చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు ఏంటి?
మేము జయగూడకెళ్ళి వచ్చాము. ఇక్కడ ఈ టెంపుల్కి వచ్చేసి మా తాత మా ముత్తాతల నుంచి గుడికి వస్తున్నారు. వాళ్ళు వచ్చే విధానంతో వాళ్ళతో పాటు మేము కూడా వచ్చాము, అదే కంటిన్యూషన్ చేస్తున్నాము. మాకు అనుకూలంగా మేము ఏది అనుకుంటే అది మాకు సత్యం జరుగుతుంది. ఇక్కడ అమ్మవారి గుడి నిమిత్తము పూజ చేసి ఏడాదికి ఒక్కసారి రెండు సార్లు వచ్చి రెండు రోజులు ఉండి ఇక్కడ ఉండేసి వెళ్తాం మేము.
ఇది దయగల దేవ అమ్మ. ఈ గుడి అనేది మా నాయన వాళ్ళ నాయన, మా తాత ముత్తాత దాని అప్పటి నుంచి వస్తుందండి ఈ టెంపుల్. చాలా సత్యమైన దేవుడు అండి. ఏమైనా కోరికలు ఉంటే అది మొత్తం జరుగుతుందండి ఇక్కడ. ఇంకేంటంటే దీనిలో ఏంటంటే పెళ్ళి కాకున్న వాళ్ళు పిల్లలు కూడా ఉంటారు కదా, పెళ్ళి కావాలని మొక్కుకున్న వారు కూడా పెళ్ళి అవుతుందండి. పెళ్ళి అయిన తర్వాత మళ్ళీ ఇక్కడ వచ్చి అమ్మవారికి మళ్ళీ కళ్యాణం చేపించి భద్రకాళికి యాట కోసి అప్పుడు ఒడి నింపుతామండి. ఒడి నింపిన తర్వాత చాలా దయగల దేవతనండి ఇది. ఏమన్నా మొ ఏమన్నా మొక్కినా కానీ ఇక్కడ మొత్తము అన్ని కోరికలు తీరుస్తాడండి veerabhadra swamy.
కులదేవత మాకేంటంటే మాకు నాకు కూడా పిల్లలు కాకున్నప్పుడు నేను ఇక్కడ వచ్చిన, వస్తే నాకు ఫైవ్ ఇయర్స్కి పాప పుట్టింది. పాప అయినాక మళ్ళీ ఫైవ్ ఇయర్స్కి బాబు పుట్టాడు. నాకైతే ఆ శక్తి చాలా పవర్ చాలా బాగుంది.
ఈ దేవాలయంలో స్వామివారికి ఉదయాన్నే అభిషేకాలు, క్షీరాభిషేకం, జలాభిషేకం లాంటివి నిర్వహిస్తారు. అనంతరం స్వామివారికి అలంకరణ చేస్తారు. అదే సమయంలో స్వామివారి కళ్యాణం ఎంతో అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. వేద పండితుల మంత్రోత్సవం మధ్యలో ఆ స్వామివారి కళ్యాణం చూడముచ్చటగా జరుగుతుంది. ఆ స్వామివారికి అన్నపూజ సమయంలో లింగరూపానికి పెరుగన్నంతో అలంకరణ చేసి భక్తులకు దర్శన భాగ్యం కల్పిస్తారు. ఆ స్వామివారిని దర్శించుకున్న భక్తులు జన్మజన్మల పుణ్యంగా భావించి సేవిస్తారు. తాము తెచ్చిన మొక్కులను స్వామివారికి అప్పజెప్పుకుంటారు. ఈ ప్రాంతమంతా కూడా చుట్టూ పచ్చని పంట పొలాల మధ్య ఉండడంతో ఎంతో ఆహ్లాదకర వాతావరణం కలిగి ఉంటుంది. ఇంకా ఈ దేవాలయంలో ప్రత్యేకించి మొక్కుకున్న భక్తులు కోడెలను కూడా సమర్పించుకుని ఇక్కడ కోడెలను కట్టడం ఒక ఆనవాయితీగా వస్తుంది. ఇలా చూసుకుంటూ పోతే ఈ దేవాలయంలో ఎన్నో అద్భుతాలు కనిపిస్తూనే ఉంటాయి.
ఆ శివుడే కైలాసం నుండి దిగివచ్చి ఇక్కడ కొలువయ్యాడా అన్న చందంగా ఇక్కడ కనిపిస్తుంది. పక్కన చూసుకున్నట్టయితే భద్రకాళి అమ్మవారు కూడా మనకు దర్శనమిస్తూ ఉంటుంది. ఇలా చూసుకుంటూ పోతే ఉత్సవ విగ్రహాలను కూడా ఎంతో సర్వాంగ సుందరంగా ఆ అలంకరించి స్వామివారిని అలంకరించిన అనంతరం ఆరతితో పాటుగా భక్తులకు దర్శన భాగ్యం కల్పిస్తున్నారు. ఇలా ఉదయం నుండి మధ్యాహ్నం వరకు అభిషేకాలు నిర్వహించిన అనంతరం స్వామివారిని అలంకరించి పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. మహానివేదన అనంతరం స్వామివారికి సేవలు నిర్వహించి పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. కెమెరామెన్ నయీంతో Pradeep Raju, S six news.